శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం వారి దివ్య ఆశీరనుగ్రహంతో తత్కరకమల సంజాతులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు ధర్మ విజయయాత్రగా మన భాగ్యనగరానికి వేంచేశారు. ఈ నెల ఒకటవ తేదీ రాత్రి భాగ్యనగరంలోని మన సైనిక్పురి శంకర మఠానికి జగద్గురువులు వేంచేస్తున్నారు. ఒకటో తేదీ రాత్రి చంద్రమౌళీశ్వర పూజతో సహా మరుసటి రోజు రెండవ తేదీ ఉదయం స్వామివారు దివ్య దర్శనం, తర్వాత రాత్రి మళ్ళీ శారదా చంద్రమౌళీశ్వర అభిషేకం, మూడవ రోజు సైనిక్పురి శంకర మఠంలో శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ జగద్గురువుల కరకమలములచే జరగనున్నాయి. అంతేకాకుండా ఈ మఠంలో కొలువయ్యున్నటువంటి విజయగణపతి, శారదాంబ, చంద్రమౌళీశ్వరులకు జగద్గురువులు స్వయంగా తమ కరకమలములచే కుంభాభిషేకం చేయబోతూ ఉన్నారు. ఒకటవ తేదీ రాత్రి శారదా చంద్రమౌళీశ్వరులకు అభిషేకం, రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల దాకా జగద్గురువుల దర్శనం, మళ్ళీ రాత్రి జగద్గురువుల చేత శారదా చంద్రమౌళీశ్వర అభిషేకం, మూడవ తేదీ ఉదయం లక్ష్మీ నృసింహస్వామి వార్ల ప్రతిష్ఠ, తర్వాత జగద్గురువుల దర్శనం, మళ్ళీ మూడో తేదీ రాత్రి శారదా చంద్రమౌళీశ్వర అభిషేకం. ఈ మూడు రోజులు మన సైనిక్పురి పరిసర ప్రాంతాల వారందరికీ ఎంతో భాగ్యం, మహదవకాశం. మనందరము కూడా సైనిక్పురి శంకర మఠానికి విచ్చేసి ఎన్నో జన్మ జన్మల పుణ్య ఫలితంగా జగద్గురువులు మన వద్దకే వేంచేశారు. మనమంతా సైనిక్పురి శంకర మఠానికి వెళ్ళి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారి యొక్క దర్శనం చేసుకుందాం, వారి ఆశీర్నుగ్రహం పొందుదాం, వారి అనుగ్రహ భాషణం ద్వారా ధార్మికంగా చైతన్యవంతులమవుదాం.